మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
కాబట్టి మీ పెసలు అయితే ఏముండదు, పెసలు టేస్ట్ బాగుంటుంది. దాన్ని చుట్టూ ఉండే అది తీసేస్తుంటాం. ఏది దాన్ని పొట్టు పొట్టు తీస్తే ఎట్లా ఫైబర్ అట్లే ఉండాలి,
అవును. ఫైబర్ పోతుంది. బి వైటమిన్ బి ట్వెల్వ్ కూడా పోతుంది కదా!
అన్నీ పోతాయండి. ఇప్పుడు బీబీ అన్నీ అల్యూరాన్ లేయర్ రైస్లో ఉన్నాయి. అందువల్ల ఉప్పుడు బియ్యం అనేది ఉడకబెట్టేసేసి దాన్ని తీసేసి తినేవాళ్ళు, అవి బాగానే ఉన్నాయి, చాలా కొంత బెటర్ బెటర్ దాన్ని అట్లీస్ట్ విటమిన్స్ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
దీంట్లో ఏమీ లేవు, మొత్తం పోయినాయి.
అదే.
మనం అదే మీరు స్లో రిలీజా ఏదైనా ఫుడ్స్ మీరు సరే మీట్లోను ఎగ్స్లోనండి, ఎగ్స్ కూడా all the dairy dairy is inflammation to the body.
ఆ! అవును.
Meat ఇవన్నీ ఏం చేస్తుంటాయి
యాంటీబయాటిక్స్ చాలా ఫోర్స్డ్ ఎన్వైర్న్మెంట్స్లో వాటిని వదిలేస్తున్నాం.
అది అవి they cause cancers. On meat on its own cause cancers. Western world అంతా ఎందుకు క్యాన్సర్ వాళ్ళు కోలాన్ అంతా because of meat.
హ్మ్.
అందరికీ తెలుసు, కానీ మీట్ని ప్రొపగేట్ చేస్తారు. ఎందుకంటే meat industry is powerful, money అంతే.
హ్మ్. కానీ శాకాహారం బెటర్ అంటారు. Much better hundred percent.
Hundred percent. వాడు ఒకసారి ఒక డాక్యుమెంటరీ గడ్డ చేసేసాడు వీగన్స్ వాళ్ళు వాళ్ళు వీగన్ కంప్లీట్ అవాయిడింగ్ ఇది. Thirty four year lady Olympic అన్న థర్టీ ఎయిట్ ఇయర్స్కి ఇంకా నెక్స్ట్ ఒలింపిక్ ఉండదు, నా వల్ల కాదు అనుకునేది. అటు time she turn vegan, by thirty eight she won the Olympic.
Wow!
ఏమంటే బాడీ లైట్ అయిపోయింది, ఇన్ఫ్లమేషన్ బాడీ లేదు, energy levels are high.
హ్మ్. హ్మ్.
Therefore it's totally different. మనం కాన్సెప్ట్ కంప్లీట్గా మార్చుకునేసి ఇవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవన్నీ తీసేసేసి అండ్ డైరీ కూడా చాలా వరకు తీసేస్తే మంచిది.
హ్మ్. డైరీ కూడా ఇప్పుడు చాలా పెద్ద ఒక విధమైన మెటబాలిక్ చేంజ్ తీసుకొస్తుంది. పిల్లల్లో ఎర్లీ ప్యూబర్టీ వచ్చేస్తుంది అని చెప్తున్నారు because of Hormones, ఆవులకి ఇచ్చే హార్మోన్స్ అవి కూడా.
అది hormones. అది
సో దానివల్ల అసలు అంటే ఒకలా చూస్తే అంటే తప్పు పూర్తిగా మనది కూడా కాదు సార్. అంటే మనదంటే కన్జ్యూమర్స్ నేను చెప్పేది. Because చుట్టూ ఉండే జెనెటిక్ మోడిఫికేషన్స్ ఏవైతే అవుతున్నాయో వాటితో మనం కోపప్ కాలేకపోతున్నాం. ఏం తినాలో అర్థం కాదు, ఎంత తినాలని.
మీరు ఏది తినాలనుకునేప్పటికి వేరే న్యూ రూల్స్ తెచ్చేస్తారు ఎవరు అంటే మనకి గ్రీడ్ అండ్ యావరేజ్ ఇది మనం కంట్రోల్ చేస్తుంది.
అంతే కదా!
ఒరే మనకి మితంగా ఉంటే చాలు, మితంగా సంపాదించుకోవాలని లేదు కదా.
అంతే సార్.
వాడు మొత్తం సంపాదించాలంటే ఏమేమో చేస్తారు. ఇప్పుడు చూడు, మీరు ఫ్రూట్స్ తినాలనుకుంటారు, ఫ్రూట్స్ పోతే ఇప్పుడు నిన్న మొన్న చదివినాను, వాడు ఇంజెక్ట్ చేస్తారంటే కెమికల్స్
హ్మ్. అవును. అది తీయగా ఉండడానికి, ఎర్రగా ఉండడానికి పుచ్చకాయలు
ఎర్ర వాడు చేసేసారు, పుచ్చకాయ మామిడి పండ్లు అన్నీ చేసేసారు.
కార్బైడ్ అటు పెట్టి పండిస్తారు.
వెజిటబుల్స్ అనుకో మంచి అని చెప్పాను కదా ఇంతవరకు, దానికి ఎన్నో అమౌంట్ పెస్టిసైడ్స్ చేస్తాను, ఎస్పెషల్లీ క్యాబేజ్ అండ్ కాలీఫ్లవర్లో. లేకుంటే అవి గ్రో కాలేవంట.
Like twelve times the norm ఉండాలి. కాబట్టి మనం we have we're being being fed with useless foods.
అదే సార్.
కానీ but the thing is, that's what in the environment we have.
అదే అందులో మనం ఏం చేయొచ్చో చూసుకోవచ్చు అంతవరకు.
దానికి ఎడ్యుకేషన్ చేయాలా. Government bodies also have to influence. ఇప్పుడు యూరోప్లో నిలిపేసేసారు కదా pesticides, most of them are banned. ఆ బ్యాండ్ అయినట్టు వా- ఆ దేశాలే మనకు అమ్ముతారు, మనం కొనుక్కొని వాడుకుంటుంటాం. See, this is what it is. అన్ని వాళ్ళు ప్రతి ఒక్కటి ఇప్పుడు even the sweeteners sweeteners check చేసినారు. ఎవ్రీ ఫ్యూ ఇయర్స్ ఇది కార్సినోజెనిక్ అని చెప్తూ వచ్చినారు. ఇప్పుడు లాస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో నేను about seven or eight ones they told it's carcinogenic.
Saccharin అవన్నీ వచ్చాయి మధ్యలో, అవన్నీ ఆస్పర్టేమ్ వచ్చింది, అన్ని కార్సినోజెనిక్.
అన్ని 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 కార్సినోజెనిక్.
ఇప్పుడు స్టీవియా is చాలా ఎక్కువ వాడుతున్నారు, స్టీవియా లీఫ్ వాడుతున్నారు, బట్
స్టీవియా లీఫ్ అదేం మనకి తెలియదు. ఏం లే వేసుకోకపోతే ఏమవుతుంది?
అది బెటర్.
నోరే కదా, అలవాటు చేసుకుందాము. ఇప్పుడు నేను చిన్నప్పుడు మాకు కాలేజీలోనూ స్కూల్లోనూ అంటే కాఫీ తాగితే ఒక కాఫీలో షుగర్ వేసేది కాదు, షుగర్లో కాఫీ వేసుకుంటాం, అట్లా అంత వేసుకునేది.
అదే
ఇప్పుడు I don't add any sugar over the years. నాకేం డయాబెటీస్ ఉన్నది కాదు, అది పోయింది, పోతా వచ్చేసేసింది. Then milk తీసేసినాం, మిల్క్ తీసేస్తే ఇప్పుడు బాగుండదు. No నో రీఫ్లక్స్.
health చాలా బెటర్ అయిందా?
కాఫీ తాగుతూనే రీఫ్లక్స్ మొదలు వచ్చేది. మరి ఇది ఎందుకు వస్తుంది అనుకుంటాను, అది తీసేసాను, మిల్క్ ఇమ్మీడియట్గా.
అవును సార్. సో మీకు లాక్టోస్ ఇంటాలరెన్స్ అనుకోవాలా, casein intolerance?
అట్లా that has nothing to do that has nothing to do with most many people become lactose intolerance with age also.
It just milk milk వల్ల వచ్చే
Some are already intolerant, అది వేరే. కానీ వాటి యొక్క అనర్థాలు చాలా ఉన్నాయి.
డైరీ డైరీ పాలల్లో ఉండే
అండ్ పెరుగు అట్లీస్ట్ బెటర్, ఎందుకంటే fermented, therefore you have the all lactobacilli ఇవన్నీ ఉన్నాయి కదా, అవి మనం హెల్ప్ చేస్తాయి గట్ బ్యాక్టీరియా.
Fermented probiotics.
కానీ అంత అబ్జార్బ్ కాదు కదా, దాంట్లో కొంత పోతుంది. అట్లీస్ట్ అది ఇప్పుడు డైజీన్ అని ఏమేమి వేసుకుంటారు, జలుసులు వేసుకునే బదులు పెరుగు తింటే అది స్మూత్గా పోతుంది.
అవును కదా సార్, అది పాత పద్ధతులు కొన్ని కొన్ని. ఇప్పుడు పొద్దున్నే కుండలో మనం చక్కగా అంటే పెరుగు రాత్రే మిగిలిపోయిన అన్నం పెట్టి కొంచెం నీళ్లు పోసి మజ్జిగేసి ఉల్లిపాయ ముక్కేసి తినమని చెప్తున్నారు.
అవును అవును ఎస్
హైలీ చాలా బాగుంటుంది, మంచి మంచిది హెల్త్ కని.
మంచిదే, but that also is carbohydrate. You have to think about it. ఎంత తినాలనేది ఆలోచించాలి.
అదే అదే కొద్దిగా
కొంత కొంతగా తినేస్తే, నీళ్ళు ఎక్కువ తాగేసేస్తే దాంట్లో ఫర్మెంటేషన్ ఉంటుంది. దాని బదులు అదే సేమ్ అన్నం బదులు మీరు మిల్లెట్స్ చేస్తే తాగండి.
అన్నం బదులు మిల్లెట్స్ వేసుకుంటే ఇంకా మంచిది.
మిల్లెట్స్ చేసి ట్వెల్వ్ అవర్స్ చేశారనుకో, మీరు గంజి అంబలి అని మీకు తెలిసి ఉంటుంది చిన్నప్పటి నుంచి, అంబలే అంటారు ఆడ ఎక్కడ నార్త్లో, అది తాగండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును అవును
తెల్లవారు తాగుతూనే ఇంకా ఇంకేం అవసరం లేదు సాయంత్రం వరకు మీకు. And then you have the మన గుగ్గుళ్ళు అంటాం చూడండి, అంత pulses with all the things germinating అంటే స్ప్రౌట్స్.
బాయిల్ చేసుకుని తినేసేసి సరిపోతుంది. You need only two things.
ఇలాంటివి ఇలా ఆలోచించడం మొదలు పెట్టాలి యాక్చువల్లీ సార్, అదే మెయిన్.
అదే మనం ఆలోచించాలి. మనము ఇప్పుడు మనం లైఫ్ స్టైల్ ఏమి ఉండాలా, ఎట్లుండాలా, ఫిలాసఫీ మనం థింక్ చేయాలి. ఎందుకు బతుకుతున్నామని ఆలోచించాలి. బతికున్నప్పుడు ఏం చేయాలనేది ఆలోచించాలి. మనం ఆలోచించేదానికి వ్యవధి లేదు. ఏది పరిగెత్తేస్తున్నాం, మిగతా వాడు పరిగెత్తున్నాడు అంటే మనం పరిగెత్తున్నాం అంటే గొర్రెదాటు నిలిచి ఎందుకు చేస్తే ఎందుకు పరిగెత్తున్నాంలో నేను ఆలోచించలేదు. మన హెల్త్ బాగుండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం.
అంతే కదా.
మర్చిపోయినారు. అది ఉంటే ఇంకేమి ఉండదు. వీడు బతికున్నంతవరకు కష్టపడి అంతా చేసేస్తాడు. ఆఖరికి ఏమవుతుంది? జబ్బులు వచ్చేస్తాయి.
అవును,
జబ్బులు వచ్చినప్పుడు ఏం చేస్తాడు? హాస్పిటల్ పోతాడు. వీడు సంపాదించిందంత జబ్బులు దానికి పెడతాడు. కానీ he never enjoyed it.
అంతే కదా సార్.
Therefore ఇది అదే తెలుగులో సామెత ఉంది కదా, పాసి పండోడు సంపాదిస్తే బంగారు పండోడు తినేసిపోయినాడు. రేపు హాస్పిటల్స్ బంగారు పండోళ్ళు, మనం పాసి పండోళ్ళు.
అంతే, వెరీ ట్రూ సార్. డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళకూడదని అనుకు అనుకోవడం ఉత్తమం.
అబ్సల్యూట్లీ. అదే అందువల్లే కదా ఇంతమంది an apple a day keeps the doctor away. చాలా వరకు ట్రూత్ అది అంతే. ఎందుకంటే ఫైబర్ అన్నీ ఉండాలి. ఆ మాదిరి ఫ్రూట్స్ అన్నీ తింటాం, వెజిటబుల్స్ తింటామంటే మనం కీప్స్ the doctor away. అవి చెయ్యము కదా మనం. అదే
అంతే కదా సార్. సార్ ఇప్పుడు ఒక కాంట్రవర్షియల్ క్వశ్చన్.
చెప్పండి.
ఇప్పుడు వెయిట్ లాస్ టెక్నిక్స్, ప్రొసీజర్స్ ఎన్నెన్నో వచ్చేసాయి, ఇంక్లూడింగ్ మొన్నటి వరకు రైబల్సస్ వచ్చింది, ఇప్పుడు మౌంజారో ఇంజెక్షన్ ఇస్తున్నారు తగ్గడానికి. అది ఎఫెక్టివ్గా ఉందని చాలామంది చెప్తున్నారు, బట్ ప్యాంక్రియాటైటిస్ వస్తుంది, ఇన్ఫ్లమేషన్ వస్తుంది అంటున్నారు. As a seasoned surgeon and clinician మీరేమంటారు సార్?
ఇప్పుడు ఒక ఐదేండ్లుగా అది ఉపయోగిస్తూ వచ్చినాను. ఏది మౌంజారో కాదు, ఫస్ట్ ఒజెంపిక్ అండ్ వెగోవి అని రెండు ఉన్నాయి. అంటే సెలెక్టివ్గా పేషెంట్స్ ఉపయోగించుకొని సూపర్వైజ్డ్ మెడికేషన్ ఇస్తే బాగానే ఉన్నది. వీళ్ళు సడన్గా మేము ఒకటేసారి తగ్గిపోవాలనేది ఇంక్రీజ్ డోస్ ఇంక్రీజ్ డోస్ ఏమవుతుంది? Before the body get used you are giving higher dose. Ozempic is semaglutide.